హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా, లేదంటే ఈవినింగ్ స్నాక్ అయినా, లేకపోతే నైట్ డిన్నర్లోకైనా ఏ టైంలో చేసుకుని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి గుంట పొంగనాలు. అవి కూడా కేవలం మనము దోసల పిండి అలాగే మరమరాలతోనైతే ప్రిపేర్ చేసుకుంటాము. టేస్ట్ విషయానికి వస్తే నిజంగా ఎక్సలెంట్గా ఉంటాయి, చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దానికోసం ఫస్ట్ ఇక్కడ ఒక 2 నుంచి 3 గరిటెల వరకు దోసల పిండిని తీసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి పిండి అనేది తీసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక గిన్నెడ వరకు మరమరాలు తీసుకుంటున్నాను. వీటిని బొరుగులను కూడా అంటారు. మనం తీసుకున్న మరమరాల్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. గిన్నెలో వాటర్ వేసేసుకొని మనం తీసుకున్న మరమరాలు వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. మరమరాల్ని ఒక 2 నిమిషాలైనా వాటర్లోనే ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకున్నాక అంతా కడిగేసుకొని మరమరాల్ని గట్టిగా వాటర్ అంతా పిండేసుకొని మనం తీసి పెట్టుకున్న దోసల పిండిలో అయితే వేసుకోవాలి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. అలాగే చక్కగా ఫ్లఫీగా పొంగుతూ చాలా బాగా వస్తాయి గుంట పొంగనాలు. ఇలా వాటర్లో నుంచి మొత్తం తీసేసుకొని దోసల పిండిలో వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు వేసుకోండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మనం ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం తడుపుకొని వేసుకున్నాం కదా మరమరాలు అనేటివి చక్కగా మనం తీసుకున్న దోసల పిండిలో సాఫ్ట్గా నానిపోతాయి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇదంతా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా సాఫ్ట్గా నానిపోయినాయి పిండిలో మనం వేసుకున్న మరమరాలు. ఇదంతా మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే గుంట పొంగనాలు స్టాండ్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని ఒక్కొక్క స్పూన్ వరకు వేసేసుకోవాలండి. చక్క పొంగుతూ చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగే మొత్తం వేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే మన ఛానల్లో స్నాక్ ఐటమ్స్ అలాగే వెజ్ నాన్ వెజ్ చాలా ఉన్నాయండి. అవి కూడా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేటివే నేను ఎక్కువగా పోస్ట్ చేస్తుంటాను. వీలైతే అవి కూడా చూడటానికి ట్రై చేయండి. ఇక్కడైతే మనం వేసుకున్న గుంట పొంగనాలు ఒక పక్క అయితే చక్కగా మంచి కలర్ వచ్చేసినాయి కదా, ఇలా రావాలి. వీటిని ఇంకో పక్కకైతే రివర్స్ చేసేసుకుందాము. అన్నీ ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి.
చూసారు కదా, చక్కగా ఇలా కలర్ రావాలన్నమాట మనకి. మళ్ళీ మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. ఇక్కడ రెండు వైపులా మంచి కలర్ వచ్చేసిందండి. చక్కగా కుక్ అయిపోయినాయి గుంట పొంగనాలు. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్తో అన్నీ ఇలాగే వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇంకొక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈరోజు పచ్చడి వచ్చేసి పల్లీల పచ్చడి, అలాగే టమాటా పచ్చడితోనైతే సర్వ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. వేడి వేడిగా పల్లీల పచ్చడి అలాగే టమాటా పచ్చడితోని ఈ గుంట పొంగనాలు ఒక్కసారి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి సర్వ్ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో మనకి పొంగనాలు మటుకు చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.